ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు పుష్ప పల్లకిపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు సాక్షాత్కరించారు. పుష్ప పల్లకి ఊరేగింపులో భాగంగా అమ్మవారిని వేకువజామున సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు అమ్మవారి ఉత్సవాలకు స్నాపన తిరుమంజనం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా పాలు, పెరుగు, చందనం తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు. సాయంత్రం అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి పుష్ప పల్లకి పైన మాడవీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి 8 గంటల నుంచి 8:30 వరకు పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఓ గోవిందరాజన్, ఏఈఓ రమేష్, ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి, ఆగమ సలహాదారు Manikanthaswamy, AVSO Y Satish Kumar, vigilance inspector Pratap, వాహనం ఇన్స్పెక్టర్ సుభాస్కర్, ఆర్జితం ఇన్స్పెక్టర్ గణేష్, ప్రసాదాల ఇన్స్పెక్టర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.